హలో అందరికీ good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే ఇంకా డాడీ అయితే గ్రేప్స్ తీసుకొచ్చి, ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట.
అనమాట.
అందుకే తినడానికి ఏముందా అని చూస్తే ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. సో ఇది తీసుకొచ్చి 3-4 డేస్ అయిపోతుంది, తినట్లేదు. ఇంకా సాటర్డే రోజు ఇక తప్పదు, మంచిగా ఫ్రూట్స్ తినాల్సిందే. అన్ని ఫ్రూట్స్తో పోల్చుకుంటే గ్రేప్స్ని కొంచెం ఎక్కువగా మంచిగా క్లీన్గా కడగాలి, ఎందుకంటే దీని మీద కెమికల్స్ ఎక్కువగా వేస్తూ ఉంటారంట. సో ఇక్కడైతే అన్నీ ఫస్ట్ ఒలిచేస్తున్నాను. ఒలిచేసి మంచిగా అసలు ఉప్పు వేయడం మర్చిపోయాను అనమాట. నేను ఉప్పు వేసి కడుగుతాను, ఒక 3-4 టైమ్స్ కడుగుతాను. బట్ ఆ రోజు ఇంకా ఆకలి మంటలో ఇంకా రెండేసార్లు కడిగేసాను. ఎందుకో తెలియదు, చాలా ఆకలి అనిపించింది. అరౌండ్ టైం వచ్చేసి 12 o'clock అట్లా అయిపోతుంది. సో మార్నింగే ఫ్రెష్ అయిపోయాను, బట్ ఏం తీసుకోలేదు, ఒక హాట్ వాటర్ తీసుకున్నాను అనమాట. కళ్ళు తిరిగినట్టు అనిపిస్తున్నాయి కొంచెం మెల్లగా. ఇంకా ఫ్రిడ్జ్లో చూసేసరికి ఉన్నాయన్నమాట. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని ఇంకా ఒక 2 టైమ్స్ అట్లా వాష్ చేశాను. ఇదైతే మీరు మంచిగా కడుక్కొని అంటే క్లీన్గా ఉంటప్పుడే తినాలండి, లేకపోతే చూస్తారా ఎప్పుడన్నా మీరు షాప్లో వెళ్ళినప్పుడు అంటే తీసుకొచ్చినప్పుడు పైన మొత్తం వైట్ వైట్గా ఫామ్ అవుతూ ఉంటుంది ఒక కెమికల్. సో అది పండడానికి చాలా వేస్తారంట. అండ్ ప్రిజర్వేటివ్ నిల్వ ఉండడానికి కూడా ఇట్లా వాడతారంట. ఇవి అన్నిటితో పోల్చుకుంటే దీనికి ఎక్కువగా యూస్ చేస్తారంట. సో అందుకే కొంచెం ఇది కేర్ఫుల్గా తినాల్సిందే. మనమైతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గ్రేప్స్ మంచిగా తీయగా ఉన్నాయా లేదా అని అట్లనే తినేస్తాము. ఈవెన్ నేను కూడా అట్లనే చేస్తాను మర్చిపోయి, కానీ అట్లా ఉండద్దంటండి. కొంచెం ఈ ఫ్రూట్స్కి మంచిగా వాష్ చేసుకొని తింటేనే బెటరు. మంచిగా ఉప్పు వేసుకోండి, అంటే ఉప్పు వేసుకుంటే దాని కెమికల్ అంతా పోతుంది, ఎందుకంటే ఉప్పు అనేది తీసేస్తుంది కాబట్టి. సో అది హెల్త్కి మంచిది కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడైతే 2 టైమ్స్ అట్లా వాష్ చేసేసుకున్నాను. సో ఒకప్పుడు అయితే నేను గ్రేప్స్ అసలు వాష్ చేయకుండానే తినేసేదాన్ని. తర్వాత కొన్ని చూడాలి, అప్పుడప్పుడు అన్నీ చూడాలి. నేనైతే ఇప్పుడు రీల్స్లో అందరూ పోస్ట్ చేస్తున్నారు అసలు అట్లా తినద్దు అనేసి. సో ఇక్కడ తినేస్తున్నాను. సో చూసారా, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను అన్నమాట. చాలా చాలా స్వీట్గా బాగున్నాయి. ఇంకా మా అమ్మకైతే బ్లాక్ గ్రేప్స్ అంటే చాలా ఇష్టం. అందులో సీడ్ ఉండదు కదా, సో అంటే కొంచెం ఒక్క సీడ్ ఉంటుంది, ఇందులో ఉండే సీడ్స్ అందులో ఉంటుంది అనమాట ఒక సీడ్. సో అదైతే మా అమ్మకి బాగా ఇష్టం. సో అల్లనేరేడు పండు ఉంటుంది కదా, అట్లా ఉంటుంది అని చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా చెట్టు పూలు అనమాట. మంచిగా మా ఫ్రెండ్ ఉంది కదా, ఇంకా తెంపేసుకొని దాని చేత అల్లించుకుందాం అనేసి ఇంకా అల్లితే ఇదైతే చూసారా చాలా ముద్దు ముద్దుగా అల్లేసింది. కొంచెం దూరం దూరంగా అల్లితే ఎక్కువగా వస్తుంది కదా, సో ఇది దగ్గరగా అల్లేసరికి అట్లా ఉండిందనమాట. అది కొన్ని నేను కొన్ని తీసుకున్నాము. సో ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా ఇష్టం అండి, అసలు బాగా అనిపిస్తుంది. పెట్టుకుంటే పెట్టుకున్నట్టే ఉండదన్నమాట, చాలా చాలా బాగుంటాయి. ఇంకా పూలను చూసుకుంటూ మురిసిపోతుంది అనమాట పెట్టుకోవాలనేసి. ఒకసారి అయితే మొత్తం ఎన్ని పెట్టుకున్నాను అండి, అసలు చాలా చాలా పెట్టుకున్నాను. చెప్పాను కదా లైట్ వెయిట్ ఉంటే ఎన్ని పెట్టుకున్నా అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. సో <laughs> క్యాట్ వచ్చింది.
క్యాట్ వచ్చిందా? క్యాట్, క్యాట్ వచ్చిందా?
క్యాట్ వచ్చిందిరా.
క్యాట్. వాళ్ళ ఇంట్లో నుంచి అది మళ్ళీ ఇటు పోయింది.
ఆ క్యాట్, ఆ గోడ మీద క్యాట్.
క్యాట్. అమ్మ, క్యాట్ వచ్చింది.
చిక చిక చిక.
డిచ్ కొట్టు. ఇక నన్ను డిచ్ కొట్టు.
Ditch, ditch, ditch.
మళ్ళా డిచ్, మళ్ళా డిచ్. మళ్ళా కొట్టు ఇక, డిచ్ కొట్టు.
Ditch, ditch, ditch.
కొట్టు, డిచ్ కొట్టు, డిచ్. నువ్వు దిగు మరి. దిగు మరి ఇక, దిగు.
నిద్రకేనా?
నిద్ర వస్తుంది కానీ పంటలేదక్క. స్నానం పోపితే సప్పుడే కావాలి.
స్నానం చేపితే మంచిగా వాళ్ళకు.
అమ్మమ్మని పిలువు పో.
పిలువు పో.
అమ్మమ్మ, అమ్మమ్మ.
పో, లోపల పోయి పిలువు పో.
పో, పిలువు పో. అమ్మమ్మ అను పో.
హలో గాయ్స్, మధ్యాహ్నం మంచిగా పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాత వంటలు అయితే ప్రిపేర్ చేసింది అమ్మ. సో నేను లేచేసరికి పప్పు చేసేసింది. అండ్ ఎప్పుడు చేసుకున్నా మేము సాటర్డే రోజు పప్పు అండ్ మిల్ మేకర్ కర్రీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఒక పప్పే నాకు సహించదు అనేసి ఇక్కడ మిల్ మేకర్ కర్రీ అయితే చేసుకుంటున్నాను నేను. అమ్మకి ఇది మొత్తమే తినదనమాట. నాకు చాలా ఇష్టం. సో ఇష్టంగా తినేదాన్ని నేను ఒక్కదాన్నే, మా డాడీ కూడా ముట్టడు. నా ఒక్కదాని కోసమే అంత కర్రీ చేసుకొని ఎక్కువగా చేసుకొని తింటూ ఉంటాను అనమాట. మరి ఒక్కటే పూటకి అయిపోతుంది అది. సో అంత కర్రీ నాకు ఇష్టంగా తింటానంటే ఇదే కర్రీ. సో ఇంకా తినేసేయాలి, తినేసి పడుకోవడమే. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇక్కడ అయితే ఎమ్మి ఎమ్మి పప్పు రెడీ అయిపోయింది. పొగలు వస్తున్నాయి అన్నమాట. కొంచెం ఎప్పుడు కందిపప్పు అంటే చింతపండు వేసి చేస్తాం కదా, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా చింతపండు లేకుండా కొంచెం ఇట్లా పచ్చిమిర్చి వేసి చేసాము. సో చేసాను అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడైతే ఎమ్మి ఎమ్మి నా ఫేవరెట్ మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో రెడీ అయిపోతుంది మంచిగా. ఇది మొత్తం నేను ఒక్కదానే తినేస్తానండి. బౌల్లో వేసుకొని తినమన్నా తినేస్తాను. సో మంచిగా ఇది రెడీ అయిపోయింది. అండ్ వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినేసేయడమే. టైం ఇంకా 6:30కి అట్లా, 7, క్వార్టర్ టు 7కి అట్లా తినేస్తాం మేము. సో అలా.
కదా? ఈరోజు అది డాడీ తాత కొనుకొచ్చిండ్రు లిన్సి, గింతున్నది.
అమ్మమ్మకు మతి లేదట కాదు కదా.
అవును, చెప్పు వారు లిన్సి, ప్లీజ్.
చెప్పు.
చెప్పు. గోవా.
కోతులు కూడా ఫుల్ వచ్చినాయి.
కోతులు అయితే మమ్మల్ని గెదిమినాయి రా లిన్సి.
కోతులు అంటుంది అమ్మమ్మ. ఏమంటారవ్వా?
ఇంకా అమ్మమ్మోళ్ళు కూరలాట మిరపకాయలు వేసుకొని వండుకున్నారట. మిరపకాయలు అంటుంది అమ్మమ్మ. మిరపకాయలు అంటారా? మరి ఏమంటారు?
నువ్వు పాలు తాగినావా?
పాలట తాగినావా నువ్వు? హని అయితే పాలంటది ఊకే. హనికి
ఆయనకి ఏం తెలియదు.
ఏం తెలియదు. ఊకే కూరలల్లో ఉప్పు వేసుకుంటా నేను అని అంటది హని. ఉప్పుని ఏమంటారు? సాల్ట్.
నేనైతే సేపు తిన్నరా లినిష్, గింత ఉన్నది, గింత గింత తెచ్చిండు తాత.
అగో అమ్మమ్మ అయితే సేపు అంటుంది. దేవుడా అను, దేవుడా.
<laughs> మరి నా పేరు ఏం పేరు?
సేపు అనద్దమ్మమ్మ.
నా పేరు ఏం పేరు? నా పేరు ఏం పేరురా?
ఏం పేరు నీకట తెలియదట కదా?
తెలియదు.
అవునా?
ఇంకెక్కడ ముచ్చట్లు?
నా పేరు ఆద్విక శ్రీ.
అబ్బా, చెప్పిందా?
ఆగు, ఇప్పుడు అడుగుదాం ఆగు.
ఒర్రుడేనా లక్ష్మి? ఇప్పుడే వచ్చిన.
అయితే అరటి పండు తిన్నరా లినిషి నేను.
అరటి పండు తిన్నాం మేము. నీ పేరు ఏం పేర్రా?
నీ పేరట ఏం పేరు? అమ్ముగా. అవు సంధ్య. గిడ్జుడు నాకు.
లినిషి.
దేవుడు.
అరటి పండు గిన్ని తిన్నా.
అగో అరటి పండు తిన్నదట అమ్మమ్మ.
మొన్న ఫోన్లో ఏమని చెప్పినావు? మీ డాడీ పేరు ఏం పేరు? నరేష్ కదా?
నరేషా?
మతి లేదు లినిషి, చెప్తలేదు.
నరేషా? ఏం నరేషు?
మీ అమ్మ పేరు చిట్టి కదా?
నా పేరు
మీ అమ్మ పేరు చిట్టి కదా?
చిట్టు అంటాను. నా పేరు
చిట్టే కదా మీ అమ్మ పేరు?
నా పేరు ఏం పేరు చెప్పవా? ఛీ, నా పేరు చెప్తలేవు.
పేరు కూడా తెలియదు.
నీకు తెలియదు. చి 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 చి.
మమ్మీ పేరు తెలియదా నీకు?
మొన్న మంచిగా చెప్పింది పేరు.
ఇలా డాడీ పేరు అయితే చెప్పుతాంది, నా పేరు చెప్తలేదు. నా పేరు గద్దల శ్రావణ.
మర్చిపోయింది. నీ పేరు లిన్సీ కదా?
గద్దల శ్రావణ నా పేరు.
నీ పేరు చెప్పు.
నీ పేరు లిన్సీ కదా? లిన్సా నీ పేరు?
నైట్ టైంలో బయట కూర్చొని మా లిన్సీ పాపతోని జోక్స్ వేసుకుంటూ తనని మాట్లాడిపిస్తూ ఇంకా కాసేపు అయితే టైం గడిచిపోయింది అనమాట. సో ఇక్కడ బింగోస్ తింటున్నాం ముగ్గురం కూర్చొని మంచిగా సరదాగా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఇది కొంచెం ఒక 1 వీక్ బ్యాక్ వీడియో, అప్పుడు చలున్నప్పుడుది. సో ఇంతే అండి ఈ వీడియో. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి? Like, share and subscribe. Thank you for watching.